ఏందబ్బా స్వామి, ఊరంతా తిరిగి తిరిగి అంతా నోరంతా చెడిపోయినట్టుంది. యాడంటే అది తిని.
ఈ జన్మమే రుచి చూడదా.
ఏందబ్బా, అంత పెద్ద టౌన్ అంతా తిరిగితే యాడగాని కాలు సైడ్కి పీకలే. ఈ హోటల్ కాడ వచ్చేదానికి ఊనే పీకుతానే ఉంది కాలు. అంటే ఇక్కడ ఫుడ్ గిడ్డు బువ్వ బాగున్నట్టుంది. పేరు కూడా మేలుగా ఉంది అబ్బో, గ్రీష్మ ఫుడ్ హౌస్. అంటే అన్ని రకాల బువ్వలు దొరుకుతాయని మన దీని అర్థమా? ఆ? ఒక లుక్ వేసేద్దాం రండి. హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం అనంతపూర్కి వచ్చేసాం అనమాట. కడుపులో బాగా ఎలకలు పడుతున్నాయి, బాగా స్పైసీగా కమ్మగా యాడ తిందాం అనుకుంటే గ్రీష్మ ఫుడ్ హౌస్ అనేసి ఈ హోటల్ అయితే చూసినా అనమాట. బయటికి పోతా అంటే ఉన్న ఘాట్ అంతా మనిషికి రా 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 అన్నట్టు అనిపిస్తుంది. అందుకైతే వచ్చేసిన. అన్న, ఇక్కడ మనకి ఇంకా ఏమేమి దొరుకుతాయన్న?
మనకి ఇక్కడ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటాయి.
పొద్దున పూట టిఫిన్.
పొద్దున పూట టిఫిన్ ఉంటుంది. మరి 10:30, 11 నుంచి biryani items, fast food items. Fast food items లో వచ్చేసి మనకి గోబీ, గోబీ రైస్, వెజ్ స్టార్టర్స్ ఉంటాయి, నాన్ వెజ్ స్టార్టర్స్ ఉంటాయి. బిర్యానీ ఉంటుంది.
ఓకే.
ఇంకా రోటీ ఐటమ్స్ కూడా, చపాతీ, రోటీ ఐటమ్స్.
రోటీ, చపాతీ.
మనకి ఆఫ్టర్నూన్ నుంచి నైట్ 10, 10:30 వరకు ఓపెన్ లో ఉంటుంది. 10:30 వరకు కూడా మనకి ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ అన్ని ఉంటాయి. ఆఫ్టర్నూన్ మీల్స్ కూడా ఉంటుంది ఇక్కడ మనకి.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ కేవలం నాన్ వెజ్, వెజ్ అనేది లేదు, మొత్తం అన్ని దొరుకుతాయి అనమాట. హలో గైస్, నేనైతే గ్రీష్మ ఫుడ్ హౌస్ కి అయితే వచ్చేసి కూర్చున్నాను. టేబుల్ కూడా బాగా మెత్తగా ఉంది, పక్కన మంచి షెట్ ఉంది, అట్మాస్ఫియర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా బిర్యానీ చూస్తా అంటే ఉన్న నోట్లో నీళ్ళు ఊరుతానే. ఈ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మనం అనంతపూర్ వెళ్ళేటప్పుడు సిండికేట్ నగర్ దగ్గర ఉంది కదా, సిమ్స్ హాస్పిటల్ పక్కన, రూట్ పబ్లిక్ స్కూల్ దగ్గర, గ్రీష్మ ఫుడ్ హౌస్. పేరుకు తగ్గట్టే కమ్మగా ఉంది. ఇంకా మీరు కూడా ఈ టేస్ట్ రుచి చూడాలనుకుంటున్నారా? అయితే వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇంకో విషయము, వీళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారు. నేను కింద నంబర్ అయితే ఇస్తాను, మీకు క్యాటరింగ్ కావాలన్నా కూడా కింది నంబర్ ఫోన్ చేయండి. మంచి బిర్యానీ ఆస్వాదించండి. ఈ జన్మమే రుచి చూడ.